ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. లలితా సహస్రనామ అధ్యయన కార్యక్రమంలో భాగంగా మనం ఇప్పుడు నలభై ఎనిమిదో శ్లోకంలో ప్రవేశిద్దాం. ముందుగా అమ్మవారి నామాన్ని చెప్పిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 నలభై ఎనిమిదో శ్లోకంలో ఇవి కూడా ని అనేటటువంటి సంస్కృతంలో ఉపసర్గలు ఉంటాయి. నిస్ నిర్, నిస్ నిర్, దుస్ దుర్, ఈ ఉపసర్గలు చేరినట్లయితే వ్యతిరేక అర్థం వస్తుంది. నలభై ఎనిమిదిలో చూడండి ఎంత బాగా చెప్పారు. అది వశిన్యాది వాగ్దత్తులు అద్భుతంగా వివరించారు. అమ్మవారు కామక్రోధ లోభ మోహమద మాస మాత్సర్యములు లేనివారు కనుక అమ్మవారు సేవిస్తే ఆసురీ గుణాలన్నీ తొలగిపోతాయి అని మనకు నలభై ఎనిమిది శ్లోకంలో మరికొన్ని గుణాలను తొలగించే శక్తిని అమ్మవారు ఇస్తారని చెప్తున్నారు. నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని. నిష్క్రోధ ప్రథమం, క్రోధశమని ద్వితీయం, నిర్లోభ తృతీయం, లోభనాశిని చతుర్థం, నిస్సంశయ చతు పంచమం, నిస్సంశయగ్ని షష్ఠం, నిర్భవ సప్తమం, భవనాశిని అష్టమం. అష్టపది అయం శ్లోక. నిష్క్రోధ, అమ్మవారు క్రోధం లేనివారు. మరి రాక్షసులతో రా యుద్ధం చేసిన అమ్మవారు అప్పుడు కోపాన్ని నటిస్తారు. అమ్మవారు కోపాన్ని నటిస్తారు. నిజానికి అమ్మవారికి కోపం ఉంటుందా? కరుణాంతరంగా. నిష్క్రోధ క్రోధం లేనివారు, క్రోధశమని క్రోధాన్ని తొలగించే శక్తి కలిగిన వారు, నిర్లోభ, లోభ అంటే ఏంటి? హద్దుమీరిన ఆశ, హద్దుమీరిన కోరిక. ధర్మబద్ధములైన కోరికలు ఉండవలసిందే. మానవులకు ఆ కోరికలు లేకుండా మానవుడు ఎలా జీవిస్తాడు? పిపాస దాహం తెచ్చుకోవడం, బుభుక్ష ఆకలి తెచ్చుకోవడం, జిజ్ఞాస తెలుసుకోవడం, ఇవన్నీ కోరికలే. కానీ ధర్మబద్ధములు అయితే అమ్మవారి అనుగ్రహం పొందుతాం. ధర్మబద్ధములు కానిటువంటి ఆలోచనలు రాకుండానే అమ్మవారు వాడిని తొలగించేస్తారు. అది ఇక్కడ విశేషం.
నిర్లోభ, ఎటువంటి అధర్మబద్ధములైన అధర్మపూర్వకమైనటువంటి లోభాలు లేనివారు అమ్మవారు. అమ్మవారు ఎప్పుడు కూడా ధర్మస్వరూపిణి, సత్యస్వరూపిణి. లోభనాశిని, లోభం అనే గుణాన్ని దురాశను తొలగించేస్తారు. ఆశ ఉండొచ్చు, దురాశ పనికిరాదు. దురాశ దుఃఖానికి కారణమవుతుంది కదా. నిస్సంశయ, సంశయం ఉండకూడదండి. సంశయాత్మావి నశ్యతి, భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తాడు. సంశయాత్మావి నశ్యతి, సంశయం ఉన్నవాడు ఇప్పుడు నశిస్తాడు. శ్రద్ధావాన్ భజతే జ్ఞానం, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. సంశయాత్మ వినశ్యతి, శ్రద్ధ కలిగిన వాడు జ్ఞానం పొందుతాడు, సందేహం ఉన్నవాడు పతనం అయిపోతాడు అంతే. సందేహం ఉండకూడదు. అమ్మవారి నామాలు చదువుతున్నాం, తప్పకుండా అమ్మవారి శక్తి లభిస్తుంది, దివ్యానుగ్రహం లభిస్తుంది. మనకి ఏం కావాలో అది అమ్మవారు ఇస్తారు. ఆ విశ్వాసం ఉండాలి, శ్రద్ధ ఉండాలి. అప్పుడు అమ్మవారి అనుగ్రహం తప్పకుండా పొందుతాడు. ఏమో అమ్మవారు అనుగ్రహిస్తారో లేదో, ఎక్కడున్నారు అమ్మవారు, మణిద్వీపంలో ఉన్నారు, కైలాసంలో ఉన్నారు, మనకి ఏం తెలుసు అని సంశయంతో ఉన్నారనుకోండి, సంశయాత్మా వినశ్యతి. కారణం అమ్మవారి నుంచి అన్ని చోట్ల ఉన్నారు. యా దేవి సర్వభూతేషు ఆత్మరూపేణ సంస్థిత. అటువంటి అమ్మవారు అమ్మవారి పట్ల విశ్వాసం ఉండాలి. అంచేత అమ్మవారు సంశయాలు లేనివారు కనుక అమ్మవారు చేస్తే సంశయాలు పోతాయి. అంచేత పక్కన ఏమని చెప్పారు? సంశయఘ్ని, సమస్త సంశయాలు తొలగించేస్తారు. ఎటువంటి అనుమానాలను ఉంచరు అమ్మవారు. అనుమానం అంటే ఏమవుతుంది? అనుమానం పెనుభూతం. కొంతమంది తమ నీడను తమే తామే నమ్మరు, పెడుతుంటారు. వెనకాల చప్పుడైతే వెనక్కి చూస్తే ఎవరో వస్తుంటారు, ఎవరో కాదు వాడు నీడే వస్తుంటుంది. అంచేత ప్రతిదానికి అనుమానం పడి భయంతో బతుకుతూ ఉండడం అనేది జీవితాన్ని నాశనం చేసుకోవడమే. అది ఉండకూడదని చెప్పారు అమ్మవారు. సంశయఘ్ని, సంశయాలు తొలగించేస్తారు. నిర్భవ, భవ అంటే ఏమిటండి? జన్మ. జన్మ జనమరణాలు మానవులకు ఉంటాయి కదా. సమస్త జీవులు పుడుతుంటాయి, చస్తుంటాయి, పుడుతుంటాయి, చస్తుంటాయి. భవ భవ అంటే జన్మ, పుట్టుక. అమ్మవారికి భవత్వం ఉందా? పుట్టుక ఉందా? ఆకారమే లేకపోతే పుట్టుక ఎందుకు వస్తుంది? అవి ఉన్నవాడు మనం. అప్పుడు ఏం చేస్తున్నారు అమ్మవారు? భవనాశిని, మళ్ళీ ఇంకా నీకు జన్మ అక్కర్లేదయ్యా, ఇదే చివరి జన్మ. మంత్రాలు చదువుకో, నామాలు చదువుకో, మోక్షం లభిస్తుంది, మళ్ళీ జ్ఞానం ఉండదు అని అమ్మవారు మనకు ప్రత్యేకంగా హెచ్చరిక చేస్తున్నారు ఈ నామం ద్వారా. భవనాశిని ఎంత బాగా చెప్పారు చూడండి అశ్విని వశిన్యాది వాగ్దేవతలు. ఓం ఐం హ్రీం శ్రీం నిష్క్రోధాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్రోధశమన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిర్లోభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లోభనాశిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిస్సంశయాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంశయజ్ఞై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిర్భవాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భవనాశిన్యై నమో నమః. అద్భుతమైన మంత్రాలు. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. స్వస్తి.